సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై దాడిని నిరసిస్తూ MRPS మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా MRPS జిల్లా ఇన్ఛార్జ్ పసుపులేటి చిన్నబాబు మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షుడు వల్లూరి సత్యబాబు, MRPS జిల్లా అధ్యక్షులు అనంతపురపు రాజు మాదిగ మాట్లాడుతూ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి బిఆర్ గవాయ్పై దాడికి పాల్పడిన వ్యక్తిని అరెస్ట్ చేసి కఠినంగా శిక్షించే వరకు దశల వారీగా ఉద్యమాలు చేపట్టడం జరుగుతుందన్నారు. దానిలో భాగంగానే ఈ నెల 17వ తేదీన అన్ని తహసీల్దార్ కార్యాలయాల వద్ద ధర్నా కార్యక్రమాలు చేపడతామని, అదేవిధంగా 23వ తేదీన చలో అమరావతి కార్యక్రమాన్ని నిర్వహిస్తామని తెలిపారు. భారత అత్యున్నత న్యాయస్థానంలో ఉండే ప్రధాన న్యాయమూర్తిపైనే దాడి జరిగితే ఇక సాధారణ ప్రజలకు ఏం రక్షణ ఉంటుందని ప్రశ్నించారు. ఈ దాడితో యావత్ భారతం ఆందోళనకు గురైందన్నారు. వ్యక్తిగత ఆలోచన విధానాలతో స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి న్యాయ వ్యవస్థపైన, న్యాయమూర్తులపైన దాడులు చేయడం సిగ్గుచేటన్నారు. ప్రజాస్వామ్యవాదులందరూ ఈ దాడిని ముక్త కంఠంతో ఖండించాలని, దాడికి పాల్పడిన వ్యక్తిని కఠినంగా శిక్షించి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా తగు చర్యలు చేపట్టాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో MRPS రాష్ట్ర కార్యదర్శి కెనోకరాజ్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ పలివెల నవీన్, ఎంఎస్పీ జిల్లా ప్రధాన కార్యదర్శి వెంకటరమణ మాదిగ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు వల్లూరు సత్యబాబు మాదిగ. నేను ఎంఎస్పీ కాకినాడ జిల్లా అధ్యక్షులుగా కృష్ణమాదిగ గారి ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం. ఏదైతే కృష్ణమాదిగ గారి ఆదేశానుసారం ఈ కాకినాడ జిల్లాలో మరి సీజే గవాయ్ గారిపై జరిగిన దాడిని తీవ్రంగా ఖండిస్తూ ఈ యొక్క కాకినాడ జిల్లాలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈనాడు మరి ఏదైతే అంబేద్కర్ రచించిన రాజ్యాంగం పరంగా మరి ఎవరైతే దళితుల గురించి మరి ఎన్నో ఉద్యమాలు చేస్తున్నా మరి అత్యున్నత న్యాయస్థానమైన సుప్రీంకోర్టు జడ్జి గారి మీదే ఇటువంటి దాడి జరిగిందంటే సామాన్యుల పరిస్థితి ఏంటని మేము ఈ నిరసన కార్యక్రమం చేస్తూ ఉన్నాము. ఎందుకంటే ఇటువంటి దోషులను వెంటనే ప్రభుత్వం ఉరి తీయాలని MRPS పరంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.
నమస్కారం. మరి ఈ రోజున మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈ దక్షిణాది రాష్ట్రాల్లో ఉన్న 7 రాష్ట్రాల్లో కూడా ఈ రోజున నిరసన కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. మరి ఈ దేశ సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి అంటే మరి ఈ దేశాన్ని రక్షించే వ్యక్తి, అలాంటి వ్యక్తి మీద దాడి జరిగిందంటే ఇది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఆయన ఒక దళితుడు కాబట్టి ఇవాళ ఆయన మీద దాడి చేశారు. మరి అగ్రవర్ణాలు అయితే దాడి చేయరు. మరి దాడి జరిగి 12 రోజులు గడుస్తున్న ఈ రోజు కూడా సుమోటుగా కేసు కట్టి, దేశద్రోహం కేసు కట్టి ఆయన అరెస్ట్ చేయలేదు. అంటే మరి ఏ స్థాయికి వెళ్ళినా సరే దళితుల మీద అవమానం అనేది ఇలా ఉంటుందనడానికి నిదర్శనం ఈ ఘటన. మరి ఇవాళ మనం చూస్తూ ఉంటే మరి ఆ ప్రధాన న్యాయమూర్తిగా రావడానికి ఎన్నో కష్టాలు పడుతున్నా కానీ ఆయన స్థాయికి రాలేదు. ఒక దళితుడిగా గౌరవం లేకపోగా మరి దాడి జరిగితే ఈ రోజు కూడా స్పందించిన పరిస్థితి ఉంది. మరి అన్నగారి పిలుపు మేరకు తెలుగు రాష్ట్రాల్లో నిరసన జరుగుతుంది. ఖచ్చితంగా ఎవరైతే దోషున్నారో దోషిని దేశద్రోహం కేసు కట్టి తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి MRPS తరఫున డిమాండ్ చేస్తూ మరి ఈ నిరసన ఇక్కడితోనే ఆగకుండా 17వ తారీఖు 23వ తారీఖున అమరావతిలో కూడా అన్నగారి నేతృత్వంలో జరుగుతుందని తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి వచ్చిన అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ నిరసన ఇంకా కూడా కొనసాగుతుందని తెలియజేసుకుంటూ.
మరి సుప్రీంకోర్టు మనకు ముఖ్యమైన ఆయన మీదే దాడి చేస్తే ఈ రోజు కూడా మరి ఢిల్లీ ప్రభుత్వం ఏ విధమైన యాక్షన్ తీసుకోలేదు. సుమారు 12 రోజులు అవుతుంది. ఈ 12 రోజుల నుంచి కూడా ఒక కేసు కూడా నమోదు చేయలేని పరిస్థితి ఉంది. ఏది ఏమైనా ఈ దాడి దళితుల మీద జరిగిన దాడి, ఈ దాడి భారత రాజ్యాంగం మీద దాడి జరిగినట్టుగా మనందరూ కూడా అనుకునే పరిస్థితి ఉంది. ఏది ఏమైనా మరి దేశ ప్రధాని మరి నరేంద్ర మోడీ గారు కూడా చెప్తాం కూడా జరిగింది. ఈ దాడిని ఖండిస్తున్నామని చెప్పి నరేంద్ర మోడీ గారు చెప్తాం జరిగింది. యావత్తు ప్రపంచం అంతా ఈ దాడిని ఖండిస్తున్నామని మరి దేశ ప్రధాని మరి చెప్తాం జరిగింది. కాబట్టి ఏది ఏమైనా ఈ ఎవరైతే నిందితులు ఉన్నారో నిందితులను వెంటనే శిక్షించాలి, వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి, వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టాలని మా MRPS ఆధ్వర్యంలో మరి ఈ రోజున నిరసన కార్యక్రమం మరి కలెక్టరేట్ ఆఫీస్గా జరుగుతుంది. అలాగే మరి 17వ తేదీన మండలాల్లో ప్రతి మండల కేంద్రాల్లో మరి నిరసన కార్యక్రమాలు జరుగుతాయి. మరి ఆ రోజున మరి ఎట్టి పరిస్థితుల్లో కూడా మరి ఎంఆర్ఓలకి వినతి పత్రాలు ఇవ్వడం జరుగుతుంది. అలాగే 23వ తేదీన చలో అమరావతి కార్యక్రమం కూడా జరుగుతుంది. ఆ రోజున మా MRPS ఆధ్వర్యంలో అందరూ కూడా చలో అమరావతి వెళ్ళి అమరావతిలో నిరసన కార్యక్రమాలు చేస్తామని మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను.
వార్తల్లోని ముఖ్యాంశాలు మరోసారి. ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో కాకినాడ నగరపాలక సంస్థ కార్యాలయం వద్ద పారిశుధ్య కార్మికులు ధర్నా. మున్సిపల్ అవుట్సోర్సింగ్ కార్మికులను పర్మనెంట్ చేయాలని డిమాండ్. సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ బిఆర్ గవాయ్పై దాడిని నిరసిస్తూ MRPS మరియు అనుబంధ సంఘాల ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా. దాడికి పాల్పడిన వ్యక్తిని కఠినంగా శిక్షించి ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చర్యలు చేపట్టాలని డిమాండ్. జగ్గంపేట మండలం మామిడాడ గ్రామంలో 5 గ్రామాలకు సాగునీరు అందించేందుకు చర్యలు. పురుషోత్తపట్నం పంప్ హౌస్ వద్ద జ్యోతుల పాపారావు పేరు మీద ఏర్పాటు చేసిన సాగునీటి ప్రాజెక్ట్ శిలా ఫలకాన్ని ఆవిష్కరించిన రాష్ట్ర నీటిపారుదల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.